అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో mukkoti ekadasi లేదా వైకుంఠ ఏకాదశి ఎప్పుడు రాబోతుంది, మనం పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఉపవాస నియమాలు ఏమిటి, ఉపవాసం ఎప్పుడు విరమించాలి, పూజా విధానం ఏమిటి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. హిందువులకు ekadasi తిథి అంటే చాలా ఇష్టం. అలాగే హిందువులు ekadasi తిథికి చాలా ప్రాధాన్యతను కూడా ఇస్తూ ఉంటారు. ఇక వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజుకు ఉండే విశిష్టత, ప్రాధాన్యత వేరే చెప్పనవసరం లేదు. ఆ రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని కలిపి పూజిస్తూ ఉంటారు. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, శుభ సమయం ఎప్పుడు, ఉపవాస విరమణ సమయంతో పాటు వైకుంఠ ఏకాదశి రోజున పాటించవలసినటువంటి విధి విధానాల కోసం తెలుసుకుందాం. హిందూ మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులను కలిపి పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వలన మరణించిన తరువాత వైకుంఠ ధామంలో స్థానం దొరుకు దొరుకుతుందని నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి రోజున లోకపోషకుడైనటువంటి శ్రీ మహావిష్ణువును పూజించడం, ekadasi వ్రతం చెయ్యడం శుభప్రదంగా హిందువులు భావిస్తారు. సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. అయితే అధిక మాసం వచ్చినప్పుడు మరో రెండు ekadasi తిథులు కలుస్తాయి. మొత్తం ఇరవై ఆరు ఇంచుమించుగా వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. హిందూ మతంలో ప్రతి ekadasi తిథికి దాని సొంత ప్రాముఖ్యత ఉంటుంది. వైకుంఠ ఏకాదశి ఉపవాసం పుష్యమాసంలో శుక్ల పక్షంలోని ekadasi తిథి నాడు ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశిని మోక్షద ekadasi అని కూడా అంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి తొమ్మిదవ తారీఖు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు శుక్రవారం జనవరి పదవ తారీఖున ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఉదయ తిథి ప్రకారం జనవరి పదవ తారీఖున వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండాలి. పూజా పర్వదినం కూడా ఆ రోజునే మనం చేసుకోవాలి. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ekadasi ఉపవాసం విరమణకు శుభ సమయం. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితం లభిస్తుందని నమ్ముతారు. అయితే ఉపవాసం విరమణ ఎలా చేయాలి అని అంటే గనక ఆ రోజున మనం ఏదైతే టైం ఇప్పుడు చెప్పామో ఆ సమయంలో బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఒక ఒకరికైనా సరే అన్నదానం చేయాలి. దక్షిణ సమేతంగా బ్రాహ్మణునికి దానం పూర్తి స్థాయిలో ఇవ్వడానికి ప్రయత్నించండి. మనం ఉపవాసం ఉండి ఇలా విరమణ చేసేటప్పుడు ఒక్కరికైనా సరే భోజనం పెట్టి చేయడం వలన ఉపవాసం చేసినటువంటి పూర్తి ఫలితం వస్తుంది. అలాగే అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజున లోక పోషకుడైన విష్ణువును పూజించడం, ekadasi వ్రతం చెయ్యడం శుభప్రదమని మనం నమ్ముతాం. కాబట్టి ఈ రోజున ఉపవాసం విష్ణువు లక్ష్మిని పూజించడం ద్వారా అన్ని సకల కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణానంతరం మనం మోక్షం పొందుతామని కూడా నమ్ముతాము. ఉపవాసం చేయడం వలన తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు మన పిల్లల యొక్క ఆయుష్ కూడా పో పెరుగుతుంది, తమకు మోక్షాన్ని కూడా కలిగిస్తుందని భావిస్తూ ఉంటారు. సంతానం లేని దంపతులైతే ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి రోజున చేసే వ్రత ప్రభావం వలన మంచి సంతానం పొందుతారు. అంతేకాకుండా పిల్లలకు దీర్ఘాయువు కూడా, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేసి వ్యక్తి విష్ణులోకంలో స్థానం పొందుతాడని చెప్తూ ఉంటారు. అలాగే జనన మరణ చక్రం నుంచి విముక్తి కూడా పొందుతాడు. పురాణ గ్రంథాల ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ లోక ప్రధాన ద్వారం తెరిచి ఉంటుంది. ఈ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి వ్రతం ఎప్పుడు ఆచరించాలో తెలుసుకుందామా? వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాస వ్రత ప్రారంభించాలి. మీ ఇంట్లో పూజా మందిరంలో విష్ణువు మూర్తిని గాని విగ్రహం గాని పెట్టుకొని, లక్ష్మీదేవి చిత్రపటం గాని విగ్రహం గాని పెట్టుకొని స్వామివారి ముందు సంకల్పం చేసుకోవాలి. గణపతికి ముందుగా సంకల్పం చెప్పుకోవాలి. తరువాత విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి కూడా సంకల్పం చెప్పుకొని తులసి తలాలతోనూ ఎర్రని పువ్వులతోనూ మీకు దొరికితే కలువలతోనూ మీ ఇంటి దగ్గరలో ఏ పువ్వులైతే మీకు దొరుకుతాయో ఆ పుష్పాలతోనూ అలంకరణ చేసుకొని స్వామివారి ముందు పిండి దీపారాధన చేయండి. అందులో నెయ్యి దీపారాధన, నెయ్యి వేసి దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేసి మీరు పూజ అంతా చేసుకున్న తర్వాత వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. పెట్టి ఇలా ekadasi వ్రతం చేసుకుంటున్నాను స్వామి, నన్ను అనుగ్రహించు అని చెప్పి స్వామివారికి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఇలా చేసిన తరువాత మీరు సాయంకాలం వేళ ఏం చేస్తారంటే, ఉపవాసం ఉంటున్నారు కాబట్టి పాలు పండ్లు లాంటివి తీసుకోవచ్చు. ekadasi మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారం అందించాలి. ఖచ్చితంగా ఆహారం అంటే ఒక్కరికైనా సరే అన్నదానం ఖచ్చితంగా చేయాలి. ekadasi అంటే పదకొండు అని అర్థం వస్తుంది. అంటే ఏంటి? ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపితే మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్ష చెయ్యడమే ekadasi వ్రతం యొక్క అర్థం. అదే విధంగా ఉపవాసం అంటే ఏంటి? కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం మాత్రమే కాదు. ఉప ప్లస్ ఆవాసం, ఉపవాసం అంటే ఏంటి? అనునిత్యం మన ఉపవాసం ఉన్నంతసేపు కూడా భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండడమే ఉపవాసం యొక్క ఉద్దేశం. ఆహారం తీసుకోకుండా ఉండడం వలన ఉపవాసం చేసినట్లు మాకు ఇంకా ఆ పూర్తి ఫలితం వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటే. మనం ఏం చేయాలి అంటే భగవంతుని నామాన్ని స్మరిస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి, వింటూ ఉండాలి. మనం ఇతరులతో మాట్లాడడం నిషిద్ధం ఉపవాసంలో ఉండేటప్పుడు. ఉపవాసం యొక్క ఉద్దేశం అయితే అది. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఏడుకొండల సన్నిధులలో అంటే తిరుమలలో వెంకన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వార ప్రవేశానికి అవకాశం కూడా కల్పిస్తూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం వలన సంతోషంతో పాటు మోక్షం లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. శాస్త్రాలలో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడుతుంది. దీనితో ఎవరైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారో వారు మరణానంతరం వైకుంఠ ధామంలో నారాయణుని పాదాల వద్ద స్థానం పొందుతారని ఆధ్యాత్మికవేత్తలు కూడా చెబుతూ ఉన్నారు. పురాణాలు శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఉపవాసం పూజలు ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసినటువంటి నీళ్లతో స్నానం ఆచరించడానికి వీలు ఉంటే ప్రయత్నించండి. ఒకవేళ మీకు నదీ తీరం దగ్గరగా ఉంటే అక్కడ కూడా మీరు స్నానం ఆచరించవచ్చు. ఒకవేళ మాకు అది లేదు అనుకుంటే మీ అందరికీ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉంటున్నాను, గంగాజలం ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే చిటికెడు పసుపు వేసి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే స్నాన మంత్రాన్ని జపిస్తే ఈ పుణ్యనదుల యొక్క ప్రతి పుణ్యనది కూడా అందులో ఆవాహనం అవుతుంది ఆ నీటిలో. ఆ నీటితో మీరు స్నానం చేసినా కూడా మీకు పూర్తి ఫలితం వస్తుంది. అలాగే మనసులో భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండండి ఈ ఉపవాసం ఉన్నంత వరకు కూడా. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణ్ణి పూజించండి, బాగా పూజించుకోండి. మీరు ఒకవేళ పీఠం పెట్టి పక్కన పూజ చేసుకున్నా కూడా అది మీ ఇష్టమే. లక్ష్మీదేవికి కూడా ధూపం, దీపం, పుష్పాలు, అక్షింతలు, పూలమాల, నైవేద్యం మీకు ఏదైతే మీ స్తోమత ప్రకారం మీ వీలు ప్రకారం ఉంటుందో అవన్నీ కూడా మీరు చేసి సమర్పించండి. తులసి దళం మాత్రం మర్చిపోవద్దు. నారాయణుని మంత్రాలను జపించండి. అనంత వైకుంఠ వెంకటేశ్వరుణ్ణి కూడా స్మరించుకోండి. అనంతరం వైకుంఠ ఏకాదశి ఉపవాస కథను చదవండి. ప్రతి ఒక్క పర్వదినానికి ఒక కథ అనేది ఉంటుంది. ఆ కథను చదువుకుంటేనే, ఆ కథను వింటేనే మనకి పరిపూర్ణమైనటువంటి పూర్తి పుణ్యఫలం లభిస్తుంది. కథను చదువుకున్న తర్వాత చివరిగా హారతి ఇచ్చి వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తి చేసుకోండి. ఆ రోజంతా ఉపవాసం ఉంటారు కదా, కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకొని కూడా ఉపవాసం ఉండే వాళ్ళు ఉంటారు. రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానించాలి. ఇది కూడా ఒక నియమం అన్నమాట. మీ చెయ్యగలిగే వాళ్ళు చెయ్యవచ్చు. ఏకాదశి వ్రతం చెయ్యాలనుకునే వారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి కొన్ని నియమాలు ఆచరించాల్సి ఉంటుంది. అయితే ఏంట నియమాలు అని అంటే, జనవరి పదిన ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు సాయంత్రం జనవరి తొమ్మిదవ తారీఖు సూర్యాస్తమయానికి సూర్యాస్తమయానికి ముందే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి ముందు రాత్రి నేల మీద నిద్రించాలి. ఏకాదశి రాత్రి జాగారం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానం, భజన లాంటివి చేసుకుంటూ ఉండాలి. మీ మనసులో చెడు ఆలోచనలు తీసుకురాకూడదు. ఎవరిని దూషించరాదు, అమాయకులను వేధించరాదు. ఒంటరిగా ఉన్న వారిని మనం మన బలాన్ని చూపించరాదు. ద్వాదశి రోజున స్నానమాచరించి బ్రాహ్ బ్రాహ్మణునికి అన్నదానం చేసి అతనికి శక్తికి తగినట్లుగా దాన ధర్మాలు చెయ్యాలి. అనంతరం ఉపవాసం విరమించాలి. ఇలా చేసుకోవాలి. అలాగే మీరు ఉత్తర ద్వార దర్శనం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఉత్తర ద్వార దర్శనం ఉదయం టైంలో మీరు చేసుకోండి. ఎందుకంటే పది గంటలు లోపే చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ రోజు అంతా కూడా చేసుకోవచ్చు. సుమారుగా ఒక పది పదకొండు రోజుల వరకు కూడా మనకి ఉత్తర ద్వార దర్శనం కొన్ని దేవాలయాలలో అవకాశం ఉంటుంది. మీరు పది లోపల చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే తిథి మారిపోతుంది కాబట్టి, ఏకాదశి తిథి మారిపోతుంది కాబట్టి. అలాగే మీరు ఈ రోజున ఎంత భక్తి శ్రద్ధలతో మీరు ఆరాధన, పూజ, నియమాలు పాటిస్తూ ఉపవాసం అన్ని కూడా మీరు ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారో అంతే పుణ్యఫలం మీకు లభిస్తుంది. మీ అందరికీ కూడా అర్థం అవ్వాలని మామూలుగా మీకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీకు పూజ చేసి చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.